ఎట్లా?
మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం, మా కుటుంబానికి న్యాయం కావాలి. ఎందుకంటే మాకు చెట్టు అంత పెంచిన పిల్లగాడు 10 రోజుల్లో డ్యూటీ జాయిన్ అయ్యేటోడు. అలాంటి బిడ్డని నేను 20 సంవత్సరాల నుంచి పెంచే పిల్లగాడు పోయాడు. మాకు న్యాయం కావాలంతే, అంతే సార్.
ఈ సంఘటన ఎప్పుడు తెలిసింది?
మాకు ఆ రోజు 26 తారీఖు 2:30కి తెలిసింది. 2:30కి ఆ రోజు 26వ తారీఖు తెలిసింది రాత్రి 2:30కి.
అసలు ఎందుకు వెళ్ళాడు మీ అబ్బాయి ఆ ప్రాంతానికి?
అదే పోతాప్పుడు చెప్పలేదు సార్, అసలు అటు పోతున్నాను కూడా చెప్పలేదు. తర్వాత వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే చెప్పిండు, 8:30కి అట్లా ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళినా అని చెప్పిండు. అప్పుడు మాకు తెలియదు. తర్వాత వస్తా అని చెప్పిండు. మళ్ళీ 9:30 ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అప్పటి నుంచి ఫోన్ వస్తలేదు. ఇక 2:30కి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫోన్ చేస్తే వాళ్ళ నుంచి తెలిసింది ఇట్లా పడవల అగ్గికి ప్రమాదమని, అందులో ఏమో అయినట్టుందని చెప్పారు.
అమ్మ ఇప్పుడు అమ్మ అందరికి
అప్పుడు మేము పోయి చూసే వరకు ఆ పోలీసు వాళ్ళు అక్కడ నేమ్ లేదని చెప్పారు.
అందరికి ఒక ముచ్చట ఏంటంటే ఇప్పుడు
హాస్పిటల్లో నేమ్ లేదు, మీ బాబు అక్కడ ఉన్నాడు పొద్దున్న చూస్తా అని చెప్పారు.
ఒక్క నిమిషం.
చెప్పండి అమ్మ, మాట్లాడలేని పరిస్థితి అర్థమవుతుంది. కొడుకును కోల్పోయారు. సో ఏందమ్మా మీ బాధ ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పాలి?
ఏం బాధండి. నా కొడుకు పోయిండు. ఆడ పటాకులు పేల్చుకోకపోతే అసలే పోకపోవు నా కొడుకు. నా కొడుకు పోయిండు. నా కొడుకుని కష్టపడి చదివిపించిన మా ఆయన ఆటో నడిపిస్తాడు. అందరికి ఇట్లనే రావద్దు ఈ పరిస్థితి. దేవుడా!
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
మాకు నా సండే అయ్యిందంట.
4 రోజులు అవుతుంది.
సండే. ఫోన్ చేసిన నేను. 8:30కి అట్లా ఫోన్ చేస్తే వస్తా అమ్మా అని అన్నాడు అంతే ఇగ. అదే మాట లాస్ట్ మాట నా కొడుకు. నేను ఎంతో కష్టపడి చదివిపించిన నా కొడుకుని ఇంకా 2 నెలలైతే జాబ్ వస్తదండి నా కొడుక్కి. నన్ను అన్యాయం చేసి పోయిండు.
చెట్టంత కొడుకు పోతే బాధ బాధ అర్థమవుతా ఉంది.
ఆ! 21 ఏళ్ళు ఉంటాడు.
అంటే చెప్పి వెళ్ళలేదా మీకు వెళ్ళేటప్పుడు?
నాకు చెప్పలేడండి. ఈడికొచ్చినంక చెప్పిండు నాకు ఫోన్ చేస్తే. ఫోన్ చేస్తే అమ్మ ట్యాంక్ బండ్ కాడ ఉన్నా అని చెప్పిండు అంతే. వస్తా అని చెప్పిండు. అదే మాట ఇక లాస్ట్ మాట నా కొడుకుతో నేను మాట్లాడింది. ఏమి లేదు. ఒక్కరు కూడా ఫోన్ చేయలేరు మాకసలే. ఇట్లా అయిందని కూడా చెప్పలేరు నా కొడుక్కి. పటాకుల వల్లనే నా కొడుకు చనిపోయిండండి. ఆ పటాకులు పేల్చకపోతే అసలే చనిపోకపో నా కొడుకు. ప్రోగ్రాం వల్లనే అట్లా అయ్యిందది. చెట్టంతా కొడుకు పోయిండు.
వాళ్ళు కొంచెం వాళ్ళకి ఏదైనా సహాయం చేయొచ్చు, ఏదైనా హామీ ఇవ్వచ్చు కదా వాళ్ళకి. ఏది చెప్పలేదు వాళ్ళకి. మరి 3 డేస్ నుంచి ఆ తల్లి ఘోష కూడా వినాలి కదండి మనం కూడా. అది అన్ఎక్స్పెక్టెడ్ అయ్యింది, యాక్సెప్ట్ అది, కానీ వాళ్ళకి ఏదైనా న్యాయం చేస్తే బాగుంటుంది.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఒకసారి తల్లి ఆవేదన చూడండి మీరు. 4 రోజుల నుంచి ఆ బిడ్డ కోసం వెతికిలాడి వెతికిలాడి ఇవాళ చివరిగా చనిపోయాడని తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? గతంలో పుష్ప టీంలో జరిగినటువంటి సంఘటనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, స్పందించినటువంటి ప్రజాప్రతినిధులు ప్రశ్నించే గొంతులు ఇవాళ ఒక బిడ్డ నిండు ప్రాణం కోల్పోయింది. ఇవాళ గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టంలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ కన్నతల్లులో బాధ ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించట్లేదా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించట్లేదా? దానికి గల కారణం ఖచ్చితంగా కిషన్ రెడ్డి చేపట్టినటువంటి కార్యక్రమే కదా. సో ఆ బాణసంచాలు పేల్చడం వల్లనే ఆ పడవలు కాలిపోవడం అయితేనేమి, అందులో దూకడం అయితేనేమి, ఇదంతా సంఘటన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియట్లేదా? ప్రశ్నించే గొంతులు ఎందుకు మూగబోయినాయి? వాళ్ళ క్లియర్ కట్గా ఈ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు కూడా Mirror TV నుంచి మేము కూడా కొట్లాడుతూనే ఉంటాం. ఇవాళ దీనికి సమాధానం చెప్పాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి. అండగా ఉండేంత వరకు కూడా పోరాటం ఆగదని చెప్పి కూడా కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం.